రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం చర్లపాటిగూడలో పద్నాలుగు వందల ముప్పై ఐదులో నిర్మించిన శివాలయాన్ని టీవీ త్రిపుల్ నైన్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కాళ్ళ గణేష్ ఇంటర్వ్యూలో పాల్గొన్న జర్నలిస్ట్ ఆర్కే యాదవ్ ముఖ్యంగా మా ఊరుకు సంబంధించిన పట్వారి రామరెడ్డి గళ్ల గుళ్లకు చేసిన సేవలను, ఖర్చుల గురించి వివరించారు స్థానిక కాళ్ళ గణేష్ మాజీ సర్పంచ్.
శివాయ ఓం నమ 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 శివాయ. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ నమో ఆంజనేయ పంచముఖ ఆంజనేయ. ఓం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ నమో ఆంజనేయ పంచముఖ ఆంజనేయ. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇక్కడ మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా, ఏ పండుగ అయినా, ఏ గుడి నిర్మించినా, మరి ఇక్కడ ఇక్కడ మేము ఏ పండుగ పబ్బం చేసినా మా గ్రామంలో మరి ఇక్కడ ఈటీవీ కృష్ణన్న అని, మరి ఆ కృష్ణన్న పేరే ఈటీవీ కృష్ణన్న వచ్చిండు. మరి మీడియా ముఖంగా మా గ్రామం పెద్దల తరపున, మా గ్రామస్తుల తరపున అన్నకి ఎప్పుడు పేరు పేరున మా గ్రామం తరపున ధన్యవాదాలు. ఎందుకంటే మా గ్రామంలో ఏది జరిగినా మా అన్న సహకారం ఉంటుంది, ఈ మీడియా తరపున మా అన్న సహకారం ఉంటుంది కాబట్టి మరి అదేవిధంగా మా పడవ రామరెడ్డి సార్ కూడా ఏ కార్యక్రమం చేసినా అన్న ఎప్పుడు ఎంటంటూ ఉంటూ మా గ్రామాన్ని ఎప్పుడు మా గ్రామాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా కృష్ణన్నకు మా గ్రామం తరపున, మా గ్రామ పెద్దల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. ఎప్పుడు కూడా మా గ్రామస్తులకు నీకు ఎప్పుడు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాం, నీకు రుణపడి ఉంటామన్నా. Thank you అన్న, thank you. ఓం నమ శివాయ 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 ఓం నమ శివాయ. నందీశ్వరాయ నమేశ్వరాయ శ్రీశైల శ్రీ రమరామ మల్లికార్జున స్వామి శ్రీ నందీశ్వరాయ ఓం నమో నామేశ్వరాయ ఓం నమో నారాయణాయ నందీశ్వరాయ ఓం నమ శివాయ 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 ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ నమో ఆంజనేయ పంచముఖాంజనేయ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ పంచముఖాంజనేయ జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. నందీశ్వర నమో ఈశ్వరాయ నందీశ్వరాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గత నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ రకంగా గుడి నిర్మాణం ఉంటుంది. ఇక్కడ మాత్రము మరి ఏ గవర్నమెంట్ ఉన్నా ఏదున్నా మరి ఇలాంటి గుళ్ళకు, ఈ పురాతన గుళ్ళకు గవర్నమెంట్ డెవలప్ చేసి కొంత ఫండ్ కేటాయిస్తే మేమందరం కష్టపడి చేస్తాం, సిద్ధంగా ఉన్నాము. ఇల్లంత ఇంత బ్రహ్మాండమైన గుళ్ళు మనం ఎక్కడెక్కడో చూస్తున్నాము. మరి మన ఊళ్ళోనే ఇంత బ్రహ్మాండమైన గుళ్ళు పెట్టుకొని ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎంతో దూరం పోతాము. ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఎంతో దూరం పోయే బదులు ఈ భగవంతుని పెట్టుకొని ఇదే డెవలప్ చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది. ఇది గత నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ గజస్తంభాలు అప్పుడు పెద్దలు మరి రాజులు ఎట్లా లేపిరో మరి ఇంత ఇంత పెద్ద స్తంభాలు ఒక గనేట్ రాయి లేపుతానికి మనకు శాతం అయితే లేదు. ఇంత స్తంభాలు లేపి ఇంత నివేటిరు. ఇంత స్తంభాలు ఇంత లావు ఇంత పొడుగులున్న స్తంభాలను కూడా మరి గత రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో మరి దీని మీదున్న గోపురాలు ఇంత ఇంతలా గోపురాలు అనుకున్న అనుమలు. మరి ఇలాంటి గుళ్ళని మరి డెవలప్ చేసుకుంటే మనం ఇంకా ఆనందంగా ఉంటాము. మన రైతన్నలు మంచిగా ఉంటారు, మన పిల్లలు మంచి విద్యావంతులు అవుతారు, మంచి జాబులు వస్తాయి, మన అక్క జిల్లాలు పసుపు కుంకుమలతో నిండు నూరేళ్ళు ఉంటారు. ఆ విధంగా మన ఆరోగ్యం బాగుంటుందని కోరుకుంటూ మరి ఇక్కడ ఈ గుడి డెవలప్ చేసేందుకు ఒక కమిటీ తయారు చేసుకొని ఇక్కడనే ఉగాది పండుగ నాడు కూర్చొని ఒక కమిటీ తయారు చేసుకొని ఆ కమిటీ అందరు కలిసి ఈ గుడిని మళ్ళా సంవత్సరం కల్లా మళ్ళా ఉగాది కల్లా మంచిగా తయారు చేసుకుంటామని ఈ ఇక్కడ మేమందరము మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ భగవంతుని ఆశీర్వాదము మా గ్రామం పైన, మా గ్రామ పెద్దల పైన, మా పటవారి రామరెడ్డి సార్ పైన ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శివాయ. ఇక్కడ ఇక్కడ శివుడు బ్రహ్మాండమైన శివుడు, ఇక్కడ బ్రహ్మాండమైన నందీశ్వరుడు. మరి మా గ్రామంలో ఇంత మంచి టెంపుల్, బ్రహ్మాండమైన టెంపుల్, మా గ్రామస్తులందరికీ ఈ భగవంతుని ఆశీర్వాదం నిండుగా ఉండాలని, అదేవిధంగా తాత ముత్తాతలు నిర్మించిన గుడి ఇక్కడ ఒక గుడి. మరి ఇక్కడ ఆ పెద్దలు ఆనాడు కట్టిన పెద్దలు మరి గుడి ఎందుకు కాలు పెట్టినో మాకు తెలియకుండే, ఇది చిన్న గోడలు ఉండే. మరి మా యూత్ పిల్లలందరూ దాన్ని కొంచెం పట్టించుకొని దాని చుట్టుముట్టు గోడలు పెట్టి దాన్ని ఒక రూమ్ లేక తయారు చేసిరు. కానీ పెద్దలు పంతులు అడిగినట్టు పెద్దలు ఇందులో బ్రహ్మవారు అమ్మవారి గుడి విగ్రహం పెట్టాలంట. అక్కడ శివుడు, ఇక్కడ అమ్మవారు, అక్కడ నందీశ్వరుడు. మరి అక్కడ పట్టదారి కొంచెము జాగా ఇస్తే గణేషుని కూడా పెట్టాలని చెప్పారు. ఎందుకంటే ఏ గుళ్ళైనా ముందు పూజ గణేషుని జరుగుతుంది కాబట్టి గణేషుని కూడా మరి ఒకసారి పట్టదారితో మాట్లాడి గణేషుని గుడి కూడా కొంచెం జరిపి ఒక రూమ్ మందం జరిపి గణేషుని విగ్రహం కూడా పెడతాని మా పటవారి రామరెడ్డి సార్ గారు. మరి గత ఏడాది నుంచి మేము ఆ సార్ అంటే పడతా ఉన్నాము. పడుతుంటే సారు ఇక్కడ అమ్మవారి టెంపుల్కు అమ్మవారి విగ్రహానికైనా అక్కడ గణేషుని విగ్రహానికైనా ఆయన సహకరిస్తేందుకు సిద్ధంగా ఉన్నాడు. మరి అన్ని గుళ్ళు డెవలప్ చేసుకుంటున్నాము. ఇవాళ గ్రామాలలో ఏం జరుగుతుందంటే అందరూ కులానికి ఒక గుడి కట్టుకుంటారు. యాదవ సంఘము మల్లన్న గుడి, ఈ సంఘం ఆ గుడి, కురుమలు బీరప్ప టెంపుల్ అని, సాగలలో ఎల్లమ్మ టెంపుల్ అని, ఎస్సీలు ఎల్లమ్మ టెంపుల్ అని, ఇట్లా గౌడ్స్ కాటమయ్య గుడి అని, ఇట్లా ఏ కులానికి ఆ కులానికి గుడి కట్టించుకుంటారు. కానీ శివుడు అందరి వాడు, శివుడు అందరి వాడు, అన్ని కులాలకు సంబంధించిన వాడు. ఆయన లేని సృష్టికర్త, ఈ భూమి ఆకాశానికి సృష్టికర్త. కాబట్టి ఈ టెంపుల్ని ఆ టెంపుల్ చూసుకొని ఈ టెంపుల్ని ఇట్లా వదిలేస్తాం కరెక్ట్ కాదు. మరి ఈ రకంగా ఈ గుడి డెవలప్ చేసేందుకు మరి మా పెద్దలందరూ మరి గత మా గత సంవత్సరము కీర్తిశేషులైన మా హనుమంత్ రెడ్డి సార్ గారు కూడా ఈ గుడి గురించి ఎన్నోసార్లు చెప్తుండేది. ఎందుకంటే ఆ గుడి పేరు మీద కొంత జాగుందే తీయాలి, రికార్డు పోయింది, రికార్డు తీస్తే అది ఉన్నా లేకున్నా కొంచెం వాళ్ళతో కూర్చొని మాట్లాడి కొంచెం జాగ తీసేయాలి, ఆ శివాలయం కూడా టైం అని డెవలప్ చేయాలని చెప్పి ఆయన కూడా ఎన్నోసార్లు అంటుండే. భగవంతుని ఆశీర్వాదంతో ఆ భగవంతుడు ఆయన తీసుకుపోయిండు, ఆయన కీర్తిశేషులు అయ్యిండు. కాబట్టి ఇప్పుడు ఆయన యాదకు వస్తా ఉండు మాకు. ఎందుకంటే ఈ గుడికి వచ్చినప్పుడల్లా ఈ గుడి డెవలప్ చేయమని ఎవరెవరు అంటారో వాళ్ళందరూ యాదకు వస్తూ ఉంటారు. మరి ఇదే విధంగా ఇక్కడ ఈ గుడి నిర్మాణం గత నాలుగు వందల సంవత్సరాల నుంచి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండల్ చర్లపటేల్గూడ గ్రామంలో ఇక్కడ శివాలయం టెంపుల్ గత నాలుగు వందల సంవత్సరాల నుంచి మరి తాత ముత్తాతల నుంచి నిర్మించిన ఇది మామూలు టెంపుల్ కాదు. మరి ఎంతో మంది ప్రతి సంవత్సరం శివస్వాములు మరి గత గత వంద సంవత్సరాల నుంచి కూడా మా మా తాతల నుంచి కూడా ఇక్కడ శివస్వాములు మాలేసి ఇక్కడ శివునికి పూజ చేసుకుంటారు. ఈ శివుడు ఎక్కడ వరమిస్తే అక్కడ వరమిచ్చే శివుడు, మొక్కితే వరమిచ్చే శివుడు. ఈ చర్లపటేల్గూడ గ్రామంలో శివాలయం టెంపుల్ మరి మా తాత ముత్తాతల నుంచి అడుగుతా ఉన్నాము.
మరి గుడి ఎవరు నిర్మించారు అంటే మరి అప్పుడు రాసకొండ రాజు ఏళ్ళప్పుడు మరి అక్కడి నుంచి మరి ఊరికో ఊరూరుకో శివాలయం టెంపుల్, మరి ఆయన భగవంతుడు మరి ఎందుకో కానీ ప్రతి ఊళ్ళో ఒక శివాలయం టెంపుల్ ఈ రకంగా ఉంది. మరి ఇక్కడ చర్లపట్టిగూడ గ్రామంలో మాత్రము గత నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ శివాలయం టెంపుల్ నిర్మించారు. మరి మా తెలివి వచ్చినాక కూడా మరి ఇక్కడ ఎన్నో పూజలు జరుపుకుంటున్నాము. మరి ఇక్కడ శివుడు మొక్కితే వరమిచ్చే శివుడు, మా గ్రామంలో మొక్కితే వరమిచ్చే శివుడు. మరి ఈ టెంపుల్ బ్రహ్మాండంగా నిర్మించిన టెంపుల్ కొద్దిగా జాగ సరిపోక జర కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలోనే ఒక నంది వనపర్తి అనే ఒక గ్రామంలో నంది పెద్ద ఉంది అనే ఒక పేరు వచ్చింది. అక్కడికన్నా బ్రహ్మాండంగా పెద్ద నంది మా దగ్గర ఉన్నది. ఆ నంది పైన పెట్టింది కాబట్టి పెద్ద కనబడుతుంది, కానీ మా నంది మా శివాలయం శివుని గుడి ముంగల్నే శివునికి ఎదురుగా ఉన్న నంది మామూలుగా లేదు. ఐదు ఫీట్లతోని అప్పుడు ఆనాడు మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎట్లని పెట్టిరో మా గుళ్ళ శివాలయం శివుడు కూడా ఈ నందిని ఈ రకంగా చూసుకుంటూ పొద్దున్న లేచే శివునికి నందికి మరి దగ్గర సంబంధంతో పూజ జరుపుకుంటున్నాం కాబట్టి మరి ఆ భగవంతుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టిరు ఈ నందీశ్వరుణ్ణి. ఈ నందీశ్వరుడు కూడా ఇక్కడ శివుడు, ఇక్కడ శివుడు, ఇక్కడ నందీశ్వరుడు. ఎక్కడ మేము ఒకసారి నందీశ్వరుడు మొక్కినా మేము మొక్కిన మొక్కబడి ఖచ్చితంగా మాకు సక్సెస్ అవుతుంది. అక్కడ శివుడు కూడా మరి ఎదురుగా ఎదురుగా ఉండి మేము ఎప్పుడు కూడా ఈ శివుని నందీశ్వరుని ఎప్పుడు మరవకుండా మరి దయచేసి ఇక్కడ మా గ్రామంలో ఉన్న పెద్దలు మరి అక్కడ ఇక్కడ గుళ్ళన్నీ సహకరించుకుంటూ గుళ్ళన్నీ డెవలప్ చేసుకుంటూ పటవారి రామరెడ్డి గారు మరి ఆ భగవంతుడు ఆయన చల్లగా చూడాలి. ఈ చర్లపట్టిగూడ గ్రామంలో ఎక్కడ గుడి కట్టినా ఏది నిర్మించినా ఏం చేసినా ఆయన సహకారంతో ప్రతి గుళ్ళ ఇలా బీరప్ప గుడి కానీ, మల్లన్న గుడి కానీ, ఎల్లమ్మ గుడి కానీ, పెద్దమ్మ గుడి కానీ, మరి ఇక్కడ శివాలయం ఊళ్ళకు నడిబడిన బొడ్రాయి దగ్గర రామాలయం టెంపుల్ కూడా నిర్మించుడు. మరి ఆయన ఆయన సహకారంతో మా గ్రామంలో ఆయన సహకారంతో అన్ని గుళ్ళు నిర్మించడం జరుగుతున్నది. ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా ఆయన సహ సహకారాలు మరి ఇంకా ముందు ముందు ఎన్నో ఉండాలి. మరి ఖాళీ శివాలయం టెంపుల్ మాత్రము గత ఉగాది పండుగ నుంచి దీన్ని కూడా డెవలప్ చేద్దామని మాటిస్తున్నాడు. అదేవిధంగా మరి ఇక్కడ గుడి నిర్మాణానికి మరి ఇక్కడ ఉన్న పట్టదారుని కొంచెం జాగ కావాలని మరి గ్రామంలో పెద్దలందరూ కూర్చొని ఆ పట్టదారుని దగ్గరికి పోయి కలిసి మాట్లాడుకొని ఇంకొక ఒక రూమ్ మందం జాగిస్తే బ్రహ్మాండంగా గుడి అవుతుంది. గుడి నిర్మిస్తే దాతలు ఇస్తేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రకంగా మా గ్రామ పెద్దలందరి సహకారంతో ఈ శివాలయం గుడిని, ఎందుకంటే తాత ముత్తాతల నుంచి కట్టిన ఇది ఇంత చెక్కు చెదరకుండా ఏ రకంగా ఉంది చూడు. ఇలా ఇలా ఏ బిల్డింగ్ ఏ షీకులు ఏ సిమెంట్ పనిచేయి ఇన్ని ఏళ్ల నుంచి నిర్మించారు. ఇప్పటి వరకు ఇంత లీకేజ్ అనేది ఒక్క సుక్క వాటర్ అనేది కూడా ఒక్క సుక్క వాటర్ మేము నేను నలభై ఐదు సంవత్సరాలు ఉన్నా, నేను చిన్ననాటి నుంచి కూడా ఈ గుడి దర్శనానికి వస్తా కానీ ఎక్కడ కూడా ఒక్క చుక్క లీకేజ్ లేకుండా ఉన్నారు.
సంవత్సరాల నుంచి నాలుగు వందల సంవత్సరాల కింద నిర్మించిన ఇవి ఈ గోపుర ఈ స్తంభాలను మరి అప్పుడు పెద్దలు ఎట్లా లేపిర్రో, ఎట్లా పెట్టిర్రో, మరి ఎట్లా ప్రతిష్ట చేసిర్రో, మరి చిన్న చిన్న రాయి లేపలేకపోతున్నాం మనము. మరి గత నాలుగు వందల కింద ఇంత పెద్ద స్తంభాలు పెట్టి మరి ఆ మీన బ్రహ్మాండమైన గోపుర గోపురాలు ఉండే, ఇంత ఇంతలా గోపురాలు, పెద్ద పెద్ద గోపురాలు, ఇంతింతలా గోపురాలు, ఇట్లా నెత్తికి రుమాలు ఎట్లుంటుంది అట్లా ఇంతలా గోపురాలు ఉండే. మరి ఆ గోపురాలు మరి అప్పుడు తాత ముత్తాతల నుంచి నాలుగు వందల సంవత్సరాల కింద పెట్టిన గోపురాలు మరి అవి ఎట్లా లేపకపోయారో, దొంగలు ఎత్తుకపోయారు. నైట్ నైట్ దొంగలు ఎత్తుకపోతే మేము కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము, గవర్నమెంట్కి ఎంప్లాయ్ ఇచ్చినాము, దేవాదాయ శాఖ మంత్రి కలిసినాము, లెటర్ పెట్టినాము, ఇట్లా దొంగతనం జరిగింది, ఇట్లా పోయినాయి మా ఊళ్ళో శివాలయం టెంపుల్ కాడ అంటే ప్రెషర్ వాళ్ళు అందరూ వచ్చారు, చూసుకొని పోయారు, ఎంక్వైరీ చేసారు, కానీ ఏది కూడా బయటికి రాలేదు. మరి అవి అంత లావు, అంత హైట్ మీద ఉన్న అంత లావున్న గోపురాలు మరి ఆ దొంగతనం ఎట్లా జరిగిందో, ఎట్లా ఎత్తుకపోయారో అర్థం కాలేదు. మరి ఇప్పుడు కూడా మా పటవారి రామరెడ్డి సార్ గారు మాకు మొన్ననే మాట్లాడడం జరిగింది. ఈ పోయిన గోపురాలు కూడా చేపిస్తాడు, ఆయన చేపిస్తానికి సిద్ధంగా ఉండు, ఉగాది పండుగ లోపల ఈ చేపించి ఆ గోపురాలు ఒకటి ఆ పెట్టిద్దామంటుండు. ఇక్కడ పట్టదారుతో మాట్లాడి ఈ జాగం తీసుకొని ఇంకొక రూమ్ మందం పెంచి అక్కడ ఒక గణేశుని విగ్రహం పెడదామంటుండు. మరి ఆ భగవంతుని ఆశీర్వాదము ఆయనకు ఎల్లప్పుడూ ఈ భగవంతుడు, ఈ శివాలయము, ఆ ఆంజనేయ స్వామి వారి ఆశీర్వాదం ఆయనకు ఉండాలని మా ఊళ్ళో పుట్టినందుకు మేము అందరము గ్రామస్తులం అందరము అదృష్టంగా భావించి ఆయనకు ఆ భగవంతుడు చల్లగా చూడాలని. మరి ఇలాంటి కటకాలు, ఇలాంటి రాతి కటకాలు, ఇలాంటి స్తంభాలు ఇప్పుడు ఎక్కడ పెడుతున్నాము ఏంది, మామూలు స్తంభాలు కాదు. ఇప్పుడు మిషన్లు వచ్చినాయి, అన్ని మిషన్ల మీద పెడుతుంది. కానీ అప్పుడు మనుషులు ఎట్లని పెట్టిరు. ఇక్కడ ఒక చెట్టు, ఇది మారేడు చెట్టు అని మా రామరెడ్డి సార్ గారి, మా పటవారి రామరెడ్డి సార్ గారి వాళ్ళ ఫ్రెండు శ్రీశైలంకి వెళ్ళి తెచ్చిచ్చినట ముక్క, ఇంత చిన్న మొక్కను తెచ్చిస్తే మరి వాళ్ళ ఫ్రెండు మరి ఇబ్రాహీంపట్నం భద్రప్పన ఏదో వాళ్ళ ఆయన పేరు చెప్పిండు. ఆయన ఫ్రెండ్ తెచ్చిస్తే ఈ మొక్కను తీసుకొచ్చి పెట్టి ఆయన హైదరాబాద్కి వెళ్ళి రెండు రోజులకు నాడు మూడు రోజులకు వచ్చి ఈ చెట్టుకు నీళ్లు పోసి ఈ చెట్టును జాది మరి ఇలా బ్రహ్మాండంగా అన్ని పూజలకు అవసరం వస్తుంది. ఇక్కడ ఈ చెట్టు ఉందని ఎంతో మంది ఈ ఆకు తీసుకుపోతురు, ఆకంతా తెంపుకపోతురు. మరి మేము కూడా ఈ టెంపుల్కి వచ్చినప్పుడల్లా, ఎందుకంటే శివునికి ఇష్టమైంది కాబట్టి మారేడు కాబట్టి ఈ మారేడు చెట్టు కూడా ఇక్కడ ఆ ఆ రామరెడ్డి గారి సార్ పుణ్యంతో ఈ మారేడు చెట్టు కూడా మంచిగా బ్రహ్మాండంగా పెద్దగా అయింది. మరి అదే విధంగా అక్కడ ఒక అక్కడ ఒక రాగి చెట్టు, అక్కడ ఒక రాగి చెట్టు పెట్టిండు. ఇక్కడ ఒక గణేష్ అని ఒక కుమ్మరుల గణేష్ అని పాపం ఆయన కీర్తి శేషులు అయిండు. ఆయన ఈ శివాలయం టెంపుల్ కాడ నా గుర్తింపు, నేను ఉన్నా పోయినా నా గుర్తింపు ఉండాలని చెప్పి ఆయన అక్కడ రాగి చెట్టు పెట్టి ఆ దానయ్య కొడుకు, కుమ్మరి దానయ్య కొడుకు అని గణేష్ అని అక్కడ ఒక రాగి చెట్టు పెట్టి రోజు నడుచుకుని ఆయన కొంచెం వెళ్తూ బాగాలేకుంటే రోజు మంచిగా వచ్చి ఆ చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టును పెద్దగా చేసి దానికి కంప వేసి జాలేసి ఇవన్నీ చేసి బ్రహ్మాండంగా ఆ చెట్టును కూడా డెవలప్ చేసిండు. ఇక్కడ మా పటవారి రామరెడ్డి సార్ పేరు ఎల్లకాలం చిరస్థాయిగా ఈ చెట్టు ఉన్నాడు, ఆయన పేరు ఎక్కడ పోదు. అక్కడ గణేష్ గారు ఆ చెట్టు పెట్టిండు, ఆ చెట్టు కూడా బ్రహ్మాండంగా ఎదిగిపోతున్నది. మరి ఇలాంటి దానికి మరి గవర్నమెంట్ కొంచెం పట్టించుకొని కొంచెం ఫండ్ కేటాయించి ఆ ఫండ్తోని మరి మేము గ్రామస్తులం అందరం కూర్చొని ఈ గుడి డెవలప్ చేసుకుంటాము. మరి మా పెద్దల సహకారం అందరితోని ఉగాది పండుగకు ఇక్కడ కూర్చొని అందరము ఇక్కడనే ఈ ఉగాది పండుగకు ఈ టెంపుల్ కాడనే కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని ఈ గుడి డెవలప్ చేసేందుకు గ్రామస్తులందరూ ఎప్పుడు శివాలయం టెంపుల్ ఎప్పుడు డెవలప్ అవుతుందా, అన్ని టెంపుల్ డెవలప్ అవుతున్నాయి, శివాలయం డెవలప్ అవుతున్నాయి అని చెప్పి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తారు. కాబట్టి గ్రామంలో ఉన్న యూత్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ మా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరినీ కూర్చుని ఈ టెంపుల్ కాడనే కూర్చుని మాట్లాడి ఈ గుడి ఈ గత మళ్ళా మళ్ళా శివరాత్రి కల్లా ఈ గుడి డెవలప్ కావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్న మా గ్రామ పెద్దలని, మా గ్రామంకు ఉన్న యువకులందరినీ, నా అక్క చెల్లెళ్ళని, రాజకీయ నాయకులందరినీ ఈ శివాలయం టెంపుల్ డెవలప్ చేసేందుకు అందరూ ఏ కళ్ళతో ఎదురు చూస్తారు. కాబట్టి మళ్ళా శివరాత్రి కల్లా కూర్చొని ఈ గుడి పని స్టార్ట్ చేసి దీన్ని పని నడిపేయాలని కోరుకుంటున్నాం. మరి ఇక్కడ ఉన్న ఆ శివలింగ రామేశ్వరుడు, ఆ నందీశ్వరుడు మా గ్రామాలందరినీ చల్లగా చూడాలని, మా రైతులని, మా అక్క చెల్లెలని, మా అన్నదమ్ములందరినీ మరి మనస్ఫూర్తిగా మా చదువుకున్న పిల్లలందరికీ మంచి జాబులు రావాలని, మరి ఇక్కడ రైతులకు మంచి పంటలు పండితే రైతుల సుఖ సంతోషాలతో ఉంటారు, అక్క చెల్లెళ్ళు పసుపు కుంటాలతో నిండు నూరేళ్ళు బతకాలని మరి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండలంలో చర్లపటేలగూడ గ్రామంలో ఇక్కడ గత నాలుగు వందల సంవత్సరాల క్రితం మరి నిర్మించిన ఇక్కడ శ్రీరా శ్రీ ఆంజనేయ స్వామి మరి ఇక్కడ బ్రహ్మాండంగా మరి ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది. మరి అదేవిధంగా ఇక్కడ పోతే శివాలయం టెంపుల్ బ్రహ్మాండంగా మరి తాత ముత్తాత నాలుగు వందల సంవత్సరాల నుంచి నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన నిర్మించిన శివాలయం టెంపుల్ కానీ ఇక్కడ హనుమాన్ టెంపుల్ కానీ మరి మన గ్రామంలో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ వచ్చేసారు. మరి ఆ భగవంతుడు ఈ ఆంజనేయ స్వామి ఆ శివుడు మా ఊళ్ళో మా గ్రామంలో ఏది కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని నమ్మకము మా తాత ముత్తాతల నుంచి. మరి ఇక్కడ నిర్మించిన ప్రతి దానికి మా పటవారి రామరెడ్డి సార్ గారు మరి ప్రతి సంవత్సరము ఇక్కడ శ్రీరామనాయం కానీ ఈ గుళ్ళకు ప్రతి ఊళ్ళో ఏ గుడి కట్టినా గుడి కానీ మా శ్రీ మా పటవారి రామరెడ్డి సార్ గారు ఆయన సహసహకారం ఉంటాయి. మరి అదేవిధంగా ఈ శివాలయం మాత్రము మరి గత నాలుగు వందల సంవత్సరాల నుంచి అదేవిధంగా ఉన్నది. దానికి మరి కొంచెం ల్యాండ్ ఉందంటారు, ఆ ల్యాండ్ రికార్డులో ఉందంటారు, కానీ ఉందా లేదా తెలియంది మనం అనలేము. మరి దయచేసి ఈ శివాలయం టెంపుల్కు మన గ్రామస్తులందరూ గ్రామ పెద్దలందరూ కూర్చొని మరి ఈ పురాతనమైన టెంపుల్ని డెవలప్ చేసుకుంటే మన పిల్లలకు, మనకు, మన రైతన్నలకు, మన గ్రామస్తులందరికీ మంచి ఆనందంగా ఉంటాం కాబట్టి మరి ఇక్కడ రాముడు, ఇక్కడ శ్రీరాముడు, ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి. ఈ ఆంజనేయ స్వామి మామూలు ఆంజనేయ స్వామి కాదు. మరి మంగళవారం నాడు, శనివారం నాడు ఇక్కడ చూస్తే యూత్ పిల్లలు, చదువుకున్న పిల్లలు అందరూ ప్రతి ఒక్కరు వందలాది మంది వచ్చి ఐదు గంటల నుంచి నాలుగున్నర నుంచి ప్రదక్షిణ చేసి మరి ఆ భగవంతుడు ఎంతో మంది పిల్లల్ని, ఈ భగవంతుని నమ్ముకున్న పిల్లలకి ఎంతో మంది గవర్నమెంట్ జాబ్లు వచ్చినాయి, ఎంతో మంది ఆనందంగా ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు ఈ రకంగా ముందుకు పోతుర్రు. మరి ఇప్పుడు ఉగాది పండుగ నుంచి మరి మా పటవారి రామరెడ్డి సార్ గారు మరి ఏ పటేల్ గూడెంలో ఏ గుడి కట్టినా ఆయన విగ్రహాలు ప్రతి విగ్రహాల గుళ్ళో ఆయనే విగ్రహం పెడతాడు. ఆయనకు మరి గుళ్ళు అంటే భగవంతుడు ఇచ్చిన వరము. మా ఊళ్ళో ఆయన పుట్టుడు, మా ఊళ్ళో ఆయన జన్మించుడు మాకు, మా గ్రామస్తులకు మాకు అందరికీ అదృష్టంగా భావిస్తున్నాం ఆయనని. ఈ గ్రామం అందము, గ్రామస్తులం అందరం ఆయనకి ఎప్పుడు ఎలవెల రుణపడి ఉండాలి. మరి అదేవిధంగా ఊళ్ళో ఎన్నో గుళ్ళు, మల్లన్న గుడి, బీరప్ప గుడి, ఎల్లమ్మ గుడి, పోషమ్మ గుడి, ఎన్నో గుళ్ళు కట్టి ఇలా ఊళ్ళో నడిబొడ్డున రామాలయం గుడి కడుతుండు. సొంతంగా డబ్బులు పెట్టి భూమి కొని గుడి కూడా మరి ఆయన ముగ్గు పోసిన నుంచి ఇప్పటి వరకు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తున్నాడు. విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆ గుడి రామాలయం నిర్మించి గుడి విగ్రహం పెట్టిన దాకా నేను చెప్పులు తొడగని చెప్పి గత నాలుగు సంవత్సరాల నుంచి చెప్పులు లేకుండా ఉత్తగా నడుస్తుండంటే మరి ఆషమాషి కాదు. మరి ఇలా మాల వేసుకుంటే నలభై ఒక రోజు ఉంటాము. ఆ నలభై ఒక రోజు చెప్పులు వేసి నడవాలంటే నేను నానా కష్టాలు పడుతుంటాము. గత నాలుగు సంవత్సరాల నుంచి మరి ఆ భగవంతుడు ఆయనకి ఎందుకో మరి ఆ దేవుళ్ళు అంటే దేవుని గుళ్ళు అంటే మరి మామూలుగా చేయడు. ఇక్కడ మా ప్రతి సంవత్సరం మా దగ్గర శ్రీరామనాయం కూడా ఆయన్నే జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం జరుపుకుంటూ ఎన్నో మాకు మా ఊరికి ఎన్నో డెవలప్ చేస్తుండు. ఆ భగవంతులు మా గ్రామంలో ఉన్న దేవుళ్ళ ఆశీర్వాదం అంతా ఆయనకు ఉండాలని మరి ఇక్కడ శివాలయం టెంపుల్ కూడా గత ఉగాది పండుగ నుంచి ఇప్పుడు అక్కడ నిర్మించిన గజస్తంభాలు శివాలయము మరి అది మాట్లాడి ఆయన ఆ గజస్తంభం మీద గోపురం పోయింది కాబట్టి ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మరి తాత ముత్తాతలు ఎన్నో నాలుగు వందల సంవత్సరాలు పెట్టిన గోపురాలు, ఆ గోపురాలు మరి దొంగలు ఎత్తుకపోయారు. అప్పుడు మేము అన్ని కంప్లీట్ చేసినాము, అన్నిటి తిరిగినాము, కానీ ఎవరు సహకారం ఉండలేదు. మరి ఇప్పుడు అది పెడితే మనకు మంచిది కాదని చెప్పి ఆయన గత సంవత్సరం నుంచి యాద్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు ఉగాది పండుగ అది చేపించి పెడదామని అంటున్నాడు. అది కూడా ఆయన్నే పెడదామంటుండు. ఇక్కడ శివాలయం టెంపుల్లో భ్రమరాంబ మాత అమ్మవారు టెం అమ్మవారు లేదు. మరి అక్కడ పిల్లలందరికీ, యూత్ పిల్లలందరూ కలిసి చిన్న గోడలు ఉంటే దాన్ని అంతా డెవలప్ చేసి లోపల మంచిగా నీట్గా చేసి దాన్ని మరి ఆయన కూడా అమ్మ అమ్మవారి టెంపుల్ పెట్టాలి. మరి ఇక్కడ ఉన్న జాగా భూమి పట్టదారుతో మాట్లాడి ఇంకొక రూమ్ మందం జరుపుకొని అక్కడ గణేషుని విగ్రహం కూడా పెట్టి గణేష్ టెంపుల్ కూడా నిర్ణయించుదామద్దుండు. మరి ఆయన ఇలాంటి గుళ్ళకు సహకారం ఇస్తుంది కాబట్టి మా కీర్తి శశిలో హనుమంతరెడ్డి సార్ కూడా ఈ శివాలయం డెవలప్ గురించి ఎన్నోసార్లు చెప్పేది, శివాలయం డెవలప్ చేయాలని, శివాలయం డెవలప్ చేయాలని. ఇవాళ కులానికి ఒక గుడి కట్టుకుంటారు, కానీ తాత ముత్తాతల నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి ఉన్న గుడిని దాన్ని డెవలప్ చేయాలన్నాడు. మరి భగవంతుని అదృష్టాన దురదృష్టమో అదృష్టమో దురదృష్టమో మరి మా గ్రామానికి ఆయన ఎన్నో సేవలు చేసిండు. ఆయన మరి కరోనా టైం మొన్న గత సంవత్సరం కింద ఆయన హెల్త్ బాగాలేక చనిపోవడం జరిగింది. నాతోనైతే ఎన్నోసార్లు అన్నాడు ఆయన, శివాలయం గుడి డెవలప్ చేయాలని, ఇలా ఎవరి కులానికి ఆ కులానికి గుడి డెవలప్ చేసుకుంటారని ఎన్నోసార్లు అన్నాడు. మరి దయచేసి మా గ్రామంలో ఉన్న పెద్దలు, రాజకీయ నాయకులు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, ఆర్థికంగా ఉన్నోళ్ళు ఎంత తోచినంత సాయం చేసుకొని మన శివాలయం గుడి డెవలప్ చేసుకుంటే మన రైతన్నలు కానీ, మన పిల్లలు కానీ, మన ఆరోగ్యం కానీ, మన అక్క చెల్లెళ్ళు, మన తొడబుట్టిన అక్క చెల్లెళ్ళు కానీ, మన అమ్మ తల్లిదండ్రులు కూడా ఆరోగ్యంగా మంచిగుంటారని. మరి గత ఉగాది పండుగ నాడు మన గ్రామంలో ఉన్న చిన్నలము పెద్దలము అన్ని ఏ కులమతం లేకుండా అందరం వచ్చి ఈ శివాలయం గుడి కాడ కూర్చొని మాట్లాడుకొని ఈ గుడి డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. మరి పెద్దల సహకారం కూడా అందరూ ఉంటారని అనుకుంటున్నా. మరి ఈ గుడి మామూలు గుడి కాదన్నా, ఇక్కడ ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఏ ఆపద ఉన్నా ఇక్కడ మొక్కితే మొక్కిన వెంటనే మొక్కులు తీర్చే ఆ మల్లికార్జున స్వామి. ఇక్కడ హనుమాన్ టెంపుల్.